తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం కొత్తగుంట సెంటర్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను టీడీపీ చిట్టమూరు మండల అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువగళం కార్యక్రమం ద్వారా కార్యకర్తలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా పాటిస్తూ సభ్యత్వాలు నమోదు చేయడంలో రికార్డు సాధించిన నారా లోకేష్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గణపతి బాబునాయుడు, గణపతి గోపాల్ నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి గుంపర్ల చిన్నారావు, మనోజ్ కుమార్ రెడ్డి, కృష్ణారెడ్డి, రాజేష్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రషీద్, బషీర్, సుధా, చెంచయ్య, ఆచారి, కస్తూరయ్య, బాబురెడ్డి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బయట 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 రోడ్డు మీద, రోడ్డు మీద.
చంద్రబాబు గారి ముఖ్య ముద్దుల తనయుడు శ్రీ లోకేష్ బాబు గారి జన్మదినం కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు ఈరోజు కొత్తగుంటలో మన మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారి సారథ్యంలో మనందరం మన నాయకుల మధ్యలో ఈ కార్యక్రమం జరుపుకోవటం చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే
ముద్దుబిడ్డ మన రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర మంత్రివర్యులు, మనకందరికి కాబోయే దిశ దశ నాయకుడు గౌరవ శ్రీ నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదినం సందర్భంగా ఈరోజు చిట్టమూరు మండలం కొత్తగుంట గ్రామంలో ఈ యొక్క జన్మదిన వేడుకలు విచ్చేసిన మండల నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ బాబు గారి జన్మదినం పురస్కరించుకుని ప్రధాన కార్యదర్శి చిన్నారావు గారు మాట్లాడుతూ కోరుతాను. అధ్యక్షులు, నవ్యాంధ్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుబిడ్డ, యువగళం దళపతి, ఈ రాష్ట్ర మంత్రివర్యులు, ఈ రాష్ట్రానికి కాబోయే దిశ దశ మన నాయకులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదిన సందర్భంగా ఈరోజు చిట్టమూరుకి విచ్చేసిన మండల పార్టీ ప్రధాన కార్యదర్శి చిన్నారావు గారికి, అదేవిధంగా 2023 జూన్ 27వ తేదీ నుంచి గూడూరు నియోజకవర్గంలో మన గూడూరు శాసనసభ్యులు మనకందరికీ దిశ దశ మనకు గూడూరు నియోజకవర్గం చిట్టమూరులోకి మన గౌరవ నారా లోకేష్ బాబు గారిని యువగళంలో భాగంగా మొట్టమొదటి అడుగు చిట్టమూరు మండలం గుణపాటిపాలెంలో వేసి ఘన స్వాగతం పలికింది. ఈ రోజు కూడా ఈ రాష్ట్రం మొత్తం చెప్పుకుంటానో కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో రెండో స్థానంలో గూడూరు నియోజకవర్గం ఉందని కూడా మీకు ఇప్పుడు గుర్తు చేస్తా ఉన్నాం. ఆ రోజు గుణపాటిపాలెం నుంచి మనం పలికిన స్వాగతం ఈ రోజుకి నారా లోకేష్ బాబు దగ్గరికి వెళ్తే పేరు పెట్టిపించే పరిస్థితికి ఈ రోజు ఈ మండలంలో ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నాయకుడు, తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి రాక్షస పాలనని ప్రారదోలి ఈరోజు 43వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కొత్తగుంట గ్రామంలో, కొత్తగుంట సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రపంచ దేశాల్లో మన తెలుగుదేశం పార్టీ అంటే గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు తెలుగుదేశం నాయకుడు నందమూరి తారక రామారావు. ఆయన అనుచరుడుగా, ఆయన వారసుడుగా చంద్రబాబు నాయుడు పార్టీని బలోపేతం చేశారు. అలాగే ఆయన వారసుడుగా ఈరోజు నారా లోకేష్ బాబు గారు రాబోయే యువతరానికి నాయకుడిగా ఎదుగుతున్నందుకు ఆయనకి ఈ జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ప్రపంచ దేశ
గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు చిట్టమూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగుంట సెంటర్లో నిర్వహించినటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇతరులకు నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
హైక్ అంటే మన మండల నాయకులైతేమి, కార్యకర్తలు అయితేమి అందరూ కూడా ఒక యువగళంలో ఆయనకి ఒక వన్ని తెచ్చామన్నమాట. చిట్టమూరు మండలం అనే గుర్తు. మీరు మేము పోతే చిట్టమూరు మండలం మీది ఏం చేస్తున్నారు అన్నా అని అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ కొత్త ఒరవడి సృష్టించాం, న్యూ యువగళం రోజు ఆయనకు ఒక మన చిట్టమూరు మండలం నాయకులంటే, కార్యకర్తలు అంటే ఈ చిట్టమూరు మండలం అంటే అభిమానం కలిగేటట్టు ఒక అభిమానమైన పనులు ఆయన చేశాము.